మన ప్రభువును ఈ లోక రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ మా యొక్క వందనములు తెలుపుకుంటున్నాము. అలాగే వాక్యము చదువుకుందాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 30వ వచనము. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు. నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం చెప్తుంది, బాలురు తప్పక మరి సొమ్మసిల్లుదురు, అలసిపోతారు, యవ్వనస్తులు తప్పక త్రొట్టిల్లిపోతారని వాక్యం చెప్తుంది. అయితే మన జీవితంలో అనేక సార్లు మన యవ్వన కాలములో పదే పదే పడిపోతూ మనము అనుకుంటాం కదా, మరి ఇక ఎన్నటికీ మన జీవితం మారదు, ఇక ఎన్నటికీ నా బ్రతుకు ఇంతే, మనము పదే పదే పడిపోతూ సొమ్మసిల్లిపోతున్నాము, మన బ్రతుకు ఎలా మారుతుంది అని బాధపడుతుంటాం. అయితే వాక్యము తేటగా చెప్తుంది ఏమని తెలుసా? 30 వచనం అంటుంది, బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు అంటుంది. అంతటితో మరి వాక్యం మౌనంగా ఉండడం లేదు, కానీ ఒక మంచి మాట మరి బైబిల్లో రాయబడి ఉంది నా ప్రియ సహోదరి సహోదరుల. ఏమంటే వెంటనే 31వ వచనములోనే మనల్ని బలపరచుటకు ఒక మాట దేవుడు రాయించి ఉంచారు. ఏమని తెలుసా? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఎంత మంచి మాట రాసి ఉంచారు దేవుడు మన కోసము. కేవలము మనల్ని బలపరచబడటం కోసం మనల్ని దేవుడు బలపరుస్తూ మన కోసం రాసి ఉంచారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, సొమ్మసిల్లిపోవటము, యవ్వనస్తులు త్రొట్టిల్లి పడిపోవటం పెద్ద గొప్ప విషయము కాదు. అది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ పడిపోయిన స్థితిలో మనం ఉండకుండా లేచి నిలవబడి యెహోవా కొరకు ఎదురు చూసేవారుగా, యెహోవా కొరకు కనిపెట్టుకుండేవారుగా, ఆ దేవుని కొరకు ఎదురు చూచి మనము నూతనపరచబడేవారుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలా ఎదురు చూసేవారు నూతన బలాన్ని, నూతన ఆ శక్తిని పొందుకుంటారంట. వారు పక్షిరాజు వలె పైకి ఎగిరి రెక్కలు చాపి పైకి ఎగురుతారంట. అంత మాత్రమే కాదు, వారు అలయక పరిగెత్తుతారంట, సొమ్మసిల్లక నడిచిపోతారంట. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ స్థితిలో ఉన్నావు? ఒకవేళ పదే పదే పడిపోతూ పదే పదే విసుగెత్తిపోయావా? పలుమార్లు దేవునికి దూరం అయిపోయావా? సొమ్మసిల్లిపోయావా? ఇకెన్నడూ లేవలేక నా బ్రతుకు ఇంతే, నేను మారలేను, నేను నూతనపరచబడలేను, నా జీవితం ఇక మారదు అని అనుకుంటున్నావా నా ప్రియ సహోదరి సహోదరుడా? అయితే తప్పక నీకు ఒక మార్గము ఉంది.
దేవుడు చెప్తున్న మాట ఏం తెలుసా? యెహోవా కొరకు ఎదురు చూడాలంట. దేవుని కొరకు ఎదురు చూసిన వారు నూతన బలాన్ని పొందుకుంటారంట. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో నూతన బలాన్ని పొందుకోవాలని ఆశపడుతున్నావా? పడిపోయిన నీవు లేచి నిలవాలని ఆశపడుతున్నావా? అయితే దేవుని కొరకు ఎదురు చూసేవారుగా ఉందాం, యెహోవా కొరకు ఎదురు చూసేవారుగా ఉందాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం చెప్తుంది, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలమును పొందుకుంటారు అని చెప్పి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ స్థితిలో ఉన్నా మరి సమయంలో ఒక తీర్మానం తీసుకుందాం. యెహోవా కొరకు ఎదురు చూసి ఆయన నామాన్ని మహిమపరిచే విధముగా మనం జీవిద్దాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.